అధ్యక్షుడు, రాష్ట్ర జిల్లా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఏలూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ మామిడిపల్లి జయప్రకాష్ గారు, చిరంజీవి గారు, సురేష్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మొన్న జరిగిన కార్యక్రమం కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది అలాగే మనకి ఏలూరు ఆర్ఆర్పేట ఏరియా అంతా ఒక పండగ వాతావరణం. వైఎస్ఆర్ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. రాష్ట్రం మన సాక్షి పేపర్లో ఫస్ట్ ఆ రోజున మన కోఆర్డినేటర్ గారు కూడా జగన్ గారిని కలవడం అయింది. అంటే రేపు సోమవారం నాడు, అంటే మొన్న మన కాన్స్టిట్యున్సీ ఇది, రేపు వాళ్ళ రేపు పెట్టేది దాదాపు అర కిలోమీటర్ లోపే ఉంటుంది. మనం ఎల్లుండి పొద్దున ఆ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో పనిచేసి మనం ఏలూరులో ఇలా చేసి చూపించవచ్చు. రెండు వేలు పదిహేను వందల మంది తక్కువ.
కార్యకర్తలను ఆలోచన చేయండి. కష్టపడి ప్రతి కార్యకర్తని గుర్తించే నాయకుడు జేపీ గారు. మీరందరూ కూడా రేపు పదిహేనవ తారీఖు కార్యక్రమాన్ని బుధస్కంధాల మీద వేసుకొని ప్రతి ఒక్కరు కూడా సోమవారం నాడు ఉదయం తొమ్మిదిన్నర గంటల కల్లా మన పార్టీ ఆఫీస్ వద్దకి కనీసం మినిమం ఒక కార్యకర్త పది మంది చొప్పున తీసుకొస్తే ఏలూరు ర్యాలీ సూపర్ సక్సెస్ అవుతుంది మళ్ళీ. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయడానికి మనందరూ కూడా నడుము చెప్పి తెలియజేస్తూ ప్రతి డివిజన్లో అరే నా కోసం పది నిమిషాలు రారా అని చెప్పి తీసుకురండి. మన అలాగే తెచ్చారు. అభిమానం కట్టలు తెచ్చుకున్నాయండి, ఇది వాస్తవం. ప్రతి ఒక్కరు కూడా అటువంటి ధైర్యం, ఆలో ఉన్నటువంటి సాహసం ఎనలేనిది. సోమవారం కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సిన విజ్ఞప్తి చేస్తూ ప్రతి సెల్స్ కూడా బాధ్యత తీసుకుంది.
స్టేట్ లో పడటం అంటే మామూలు విషయం కాదు. దాన్ని అదంతా మీ అందరి కృషి అని చెప్పి గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు, రేపు మనం జరిగిపోయింది కాదు, రేపు పదిహేనో తారీఖున మన జిల్లా నుంచి మొత్తం బయలుదేరుతుంది. ప్రతి నియోజకవర్గం నుంచి వస్తారు. ముఖ్యంగా మన ఏలూరు మీదే అత్యధిక బాధ్యత పెట్టారు. ఎందుకంటే ఈ జిల్లా హెడ్ క్వార్టర్ ఏలూరు కాబట్టి ఏలూరు దేశం అంతా, మన రాష్ట్రం అంతా ఏలూరు వైపు చూస్తుంది. ఎందుకంటే మొన్న జరిగింది రేపు ఎలా జరుగుతుంది కాబట్టి మొన్నటికన్నా ఇంకెక్కువ శ్రమపడి మన కుటుంబ సభ్యులు కానీ, మన స్నేహితులు, బంధువులు ఎవరు మన వాళ్ళు మన వాళ్ళు అయితే తీసుకొచ్చి రేపు కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేసినట్టయితే మన ఏలూరు పేరు, మన జేపీ గారి పేరు రాష్ట్రంలోనే మారుమోగే విధంగా చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, అలా జరగాలంటే మన ఒక్కరు ప్రతి ఒక్కరి సహకారం మనం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన.
జై జగన్, జై జగన్, జేపీ గారి నాయకత్వం.
ఏలూరు వస్తే ఆ జనాకర్షణ ఉన్న నాయకుడిని చూడటం కోసం వచ్చి ఆ నిమిషం ఉండి మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోయేవాళ్ళం. ఇదివరకు నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రాజకీయంలో ఉన్నానండి. సుమారు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాను. నేను చాలా ఉన్నాను, నాయకులతో ఉన్నా, అభిమానులతో ఉన్నాను. ఇన్ని సంవత్సరాల కాలంలో ఏలూరులో మొట్టమొదటిసారిగా ఒక పార్టీ అధినాయకుడి సభ, లేకపోతే నామినేషను, లేకపోతే విజయోత్సవ సభ, వీటికైతేనే జనం గెలిచిన తర్వాత మనం ఆయన కళ్ళలో పడాలి, మనం ఆయన దగ్గరికి వెళ్ళి బొకే ఇవ్వాలి అని వచ్చేవాళ్ళు ఉంటారు. అధినాయకుడు వస్తే అధినాయకుడి దగ్గర మనం చూద్దామని అభిమానంగా వచ్చేవాళ్ళు ఉంటారు. కానీ మొట్టమొదటిసారి ప్రతి ఒక్కరు నా పార్టీని నిలబెట్టుకోవాలి. ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది రాష్ట్రంలో ఒకసారి ఉలిక్కిపడేటట్టు చూపించాలని నాతో పాటు నడిచి ముందుకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, మహిళా మనులకు, యువతకు, స్టూడెంట్ విభాగానికి, సోషల్ మీడియా వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ కార్యక్రమం గురించి సాక్షి మెయిన్ షీట్ లో పడినప్పుడు ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేశారు, ఏంటి ఏలూరుకి ఎంత స్టఫ్ ఉందా, ఏంటి ఏలూరులో ఎంత స్టఫ్ ఉందా, ఏలూరులో కార్యక్రమం ఎంత బాగా స్టేట్ పేపర్లో పడేంత దమ్ముగా ఏలూరులో చేయగలరు, ఎంత ఖర్చు పెట్టారు, నన్ను అడిగిన మాట ఎంత ఖర్చు పెట్టారు. నేను నవ్వి ఊరుకున్నా, ఎందుకంటే సమాధానం నవ్వుతూనే వెళ్ళిపోతుంది. మళ్ళీ అడిగారు, నేను పార్టీ ఆఫీస్కి వెళ్తే పార్టీ ఆఫీస్లో నన్ను నెక్స్ట్ డే పిలిపించాను. పిలిపించి ఆఫీస్లోకి వెళ్ళగానే అందరూ ఇదే చర్చ, ఏంటి మెయిన్ షీట్ లో ఏలూరు పేరు పడింది, ఏలూరు ఫోటో పడింది, సాక్షి ఎంబలం కింద అలా ఏలూరు చరిత్రలో ఎప్పుడూ లేదండి ఏ పార్టీకి కూడా.
ఒక మెయిన్ సీట్ లో ఆ పార్టీ కార్యక్రమం పిలిపించిన కార్యక్రమం ఎంత అట్టహాసంగా జరుగుతుంది, అది మెయిన్ సీట్ లో రావడం వాళ్ళంతా చర్చించుకుంటున్నాం. నన్ను లేళ్ళ రెడ్డి గారు అయితే అడిగేశారు, తమ్ముడు ఇదివరకు ఎప్పుడు మేము రమ్మన్నా ఉండేది కాదు, ఇప్పుడు ఎందుకు వచ్చారు జనం అంటే కసి కోపం అంటే జనానికి కసి కోపం రెండు వచ్చింది, ఆ రెండు వాటి మీద జనం వచ్చారని చెప్పాను. అభిమానం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం, కసి కోపం. పార్టీ ఏలూరులో ఎవరో వెళ్ళిపోతేనో, ఎవరో పదవి అనుభవించి పదవి కోసం పక్కకి వెళ్ళిపోయి ఆ పదవి అక్కడ అనుభవించడం కోసం పార్టీని వదిలిపోయే వాళ్ళు. ఏలూరులో ఎవరో వెళ్ళిపోతేనో, ఎవరో పదవి అనుభవించి పదవి కోసం పక్కకి వెళ్ళిపోయి ఆ పదవి అక్కడ అనుభవించడం కోసం పార్టీని వదిలిపోయే వాళ్ళు అక్కడ లేదు. కార్యకర్త ఉన్నాడు, కార్యకర్త మోస్తాడు ఈ పార్టీ అన్నది మన యొక్క మన యొక్క ర్యాలీయే ఉదాహరణ. కాబట్టి మీ అందరికీ మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు చెప్తాను. అయినా జగన్ గారు లోపల పిలిచి ఏంటి మెయిన్ సీట్ ఎక్కావండి అన్నా అంటే, అంతా మీ అభిమానం అండి, మీ అభిమానులు అందరూ నన్ను ఎక్కించారు. లేదు పదిహేనో తారీఖు జిల్లా జరుగుద్ది కాబట్టి ఆ రోజు కూడా మెయిన్ సీట్ ఎక్కాలి అంటే ఏమన్నా నాది కాదండి అది జిల్లా అధ్యక్షులు అంటే, ఏలూరు అనేది మంచి జరిగినా చెడు జరిగినా ఏలూరు మీద వస్తుంది. మీకు ఎక్కడి నుంచి జనం వచ్చి ఏలూరు నిండిపోయేటట్టున్నా ఏలూరులో బాగా జరిగింది అంటారు, జనం రాకపోతే ఏలూరులో బాగా జరగలేదు అంటారు. ఏలూరు జిల్లా అంటారు కాబట్టి గుర్తుపెట్టుకుని చెయ్యి అని చెప్పి ఆయన చిన్న హెచ్చరిక లాగా చెప్పారు. ఆ తర్వాత వచ్చి మేము మన పార్టీ అధ్యక్షులు వారు, అలాగే పార్టీ ఇన్ఛార్జీలు, పార్లమెంట్ ఇన్ఛార్జ్ అందరూ కూర్చుని దీని మీద మాట్లాడుకోవడం జరిగింది. ఆ రోజున ఏడు కాన్స్టిట్యూన్సీల నుంచి ఏడు రోజులు పద్నాలుగు వేల మంది తీసుకురావడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. ఆ ప్రణాళికలో భాగంగా ప్రతి ఒక్కరు ఆ రోజు ఉదయం పదిన్నరకి మన కొత్త పార్టీ ఆఫీస్ దగ్గర వస్తారు. మనం మాత్రం నైన్ థర్టీకి ఇక్కడ మనం అసెంబ్లీ అయ్యి ఇక్కడ నుంచి మనం మోటార్ సైకిల్ మీద వెళ్ళాము, మోటార్ సైకిల్ మనకు మామూలుగా వచ్చిన వాళ్ళందరూ మన వెహికల్స్ లో కారులో తీసుకుని అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది. మన ఆఫీస్ నుంచి మన ఏలూరు వాళ్ళు వెళ్ళి మనం చూపించుకోవాలి కాబట్టి మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి ఏడు నియోజకవర్గాలలో మన కొత్త పార్టీ ఆఫీస్ దగ్గర ఇంకా మనకి అది హ్యాండ్ ఓవర్ చేయలేదు. త్వరలోనే మనకి పండగలోపే కోర్టులో ఆ పార్టీ ఆఫీస్ కూడా రావడం జరుగుతుంది అనుకుంటున్నాను. మచిలీపట్నం దగ్గర మచిలీపట్నం కోర్టుది మన ఫేవర్గా ఇచ్చి హ్యాండ్ ఓవర్ చేశారు. నెక్స్ట్ మందే పూర్తయ్యి అన్ని డబ్బులు కట్టేసి చిన్న చిన్న డీవియేషన్స్ ఉన్నదానికి పెనాల్టీ కట్టాల్సి ఉంది. అది ఎంతో కోర్టులో ఈ నెలాఖరులో చెప్తారు, పండగలో మనకి హ్యాండ్ ఓవర్ అవుతుంది. కాబట్టి అందరికీ పార్టీ ఆఫీస్ చూసినట్టు అవుతుందని అక్కడి నుంచి పెట్టాం. మనం మన ఏలూరు నియోజకవర్గం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరూ మన ఏలూరు ఆఫీస్ దగ్గరికి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ర్యాలీగా మనం వెళ్ళేటప్పటికి అందరికీ కూడా ఏలూరు ఇవాళ కూడా బాగా చేసింది. ఏలూరు వల్ల జిల్లా నిలబడుతుంది. నేను మనం ఇవాళ దాకా ఏ జిల్లా ప్రోగ్రామ్ అయినా ఏలూరు వల్ల నిలబడింది. పార్టీ ఓడిపోయిన రోజు నుంచి ఇంచుమించు సంవత్సరాల కాలంలో మనం పది పోరాటాలు చేసాం. పది పోరాటాల్లో కూడా ఏ కార్యక్రమం చేసినా మనం ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి రైతులు చేసిన, యువతది బయలుదేరి సిద్ధార్థ రెడ్డి వచ్చినప్పుడు చేసిన, ఇక మనం కళ్యాణ వెంకటేశ్వర గుడి దగ్గర జిల్లా కార్యక్రమం చేసిన, ప్రతి దానికి కూడా ఏలూరు జిల్లా నిలబడటానికి ఏలూరు యొక్క పార్టీ కార్యకర్తలు, నాయకులే ఈ పార్టీ నిలబడటానికి ముఖ్య భూమిక పోషిస్తున్నారు. ఏదో చెప్పి అప్పు తెచ్చుకోవాలి మనుషులు కానీ నానుడి. మనకు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి ఇక్కడ నీలం రాజా గారు, అక్కడ మాగంటి రవీంద్ర గారు ఉన్న రోజు నుంచి కూడా అదే నానుడి. కానీ ఇవాళ ఏలూరు లేకపోతే ఏలూరు జిల్లాలో మిగిలిన వాళ్ళందరికీ బలం లేదు. అలా నిరూపించిన మన పార్టీ నాయకులందరికీ మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాగే పదిహేనవ తారీఖు యాభై డివిజన్ల ఇన్ఛార్జీలు, పార్టీలో ముఖ్య భూమిక పోషిస్తున్న ప్రతి నాయకుడు ఇది తమ సొంత కార్యక్రమం అనుకుని మన యొక్క అనుబంధ సంఘాలన్నీ ఇవాళ ఉదయం యూత్ క్లబ్ మీటింగ్ అయింది, సోషల్ మీడియా విద్యార్థి విభాగం అయింది. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం మేము పూర్తి గట్టిగా చేస్తా ఉన్నారు. ఇప్పుడు మనకి బీసీ సంఘం పట్టణ కమిటీ మూడు అయినాయి. రేపు ఉదయం ఎస్సీ కమిటీ, మహిళ సిటీ కమిటీ కూర్చొని మాట్లాడుకుని అందరూ కూడా కలిసికట్టుగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మనం ముందుకెళ్ళి ఈ కార్యక్రమం రేపు సోమవారం కూడా విజయవంతం చేసి జగన్ గారికి మేము ఇక్కడ పటిష్టంగా ఉన్నాం కాబట్టి మీరు మీ పర్యటన మాకు త్వరగా ఇవ్వండి. అలాగే మళ్ళీ ఇంకో రెండు వందల మంది మా ఏడు వందలు మిమ్మల్ని కలవడానికి అవకాశం ఉందని రేపు పొద్దున్న మనం చెప్పేటట్టు ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
అమ్మా, సంక్రాంతికి వచ్చాం, పాత బట్టలుంటే ఇవ్వండి అమ్మా.
పండుగ రోజు పాత బట్టలు అంటే మీరు కూడా కొత్త బట్టలు తీసుకోండి. షాక్ అవుకు తాతయ్య జీవల్ సంక్రాంతి ఆఫర్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తుంది. అద్భుతమైన ఆఫర్స్ తో అన్ని ఫ్యామిలీస్ కి దగ్గరైన మన జీవి మాల్.
జీవి మాల్ సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ ఆఫర్స్ ఇస్తున్నాం.
సంక్రాంతి షాపింగ్ అంటే జీవి మాల్.